చేసి సార్ మీరు ఏదైనా నిర్ణయం తీసుకోండి కానీ అక్కడ ఉన్న కష్టపడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి రావటేశ్వరరావు గారు చెప్పడమే కాదు నాకు పదవి అవసరం లేదు మరి ఆ బాబు గారు రాము గారిని ఇన్ఛార్జ్గా పెడదామని చెప్పి చెప్పడం జరిగింది రామ గారు నాకు పదవి కాదండి నియోజకవర్గంలో కార్యకర్తలు దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి అనుక్షణం తెలుగుదేశం పార్టీలో ఉండి అనేక కేసుల్లో అనేక ఇబ్బందులు ఉన్నారు మరి అటువంటి వాళ్ళకి న్యాయం చేయాలంటే మరి రాము గారి కొత్త అవుతుంది నేనైతే వాళ్ళని గుర్తుంచుకోగలుగుతాను దానికి మీరు ఆలోచించి ఏంటంటే ఫస్ట్ బాబు గారు చెప్పడం కూడా రామకృష్ణ గారు చెప్పడం కూడా నాకు ఒక రెండున్నర సంవత్సరాలు మొత్తం కమిటీలు అన్ని రేపు రాబోయే కాలంలో నామినేటెడ్ పదమూడు దగ్గర నుంచి పోటీ చేసే పదవ వరకు నేను బాధ్యత తీసుకుంటానని చెప్తే బాబు గారు ఇమీడియట్ గా ఓకేనా రాము గారు కూడా నాకేం అభ్యర్థం లేదని చెప్పి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే రావేందేశ్వరరావు కుటుంబం అంటే అపారమైనటువంటి గౌరవం దానికోసం ఎమ్మెల్సీగా కూడా చెప్పడం జరిగింది నేను కూడా చెప్పాము ఆ రోజున సార్ ఇంతకుముందు కూడా ఇలా చెప్పాం మనం మరి గతంలో చేయలేకపోయా వారికి న్యాయం చేయలేకపోయా పార్టీ కోసం అనుక్షణం మీరు ఎప్పుడు అక్కడ రాయగలని చెప్పి చెప్తే ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి వచ్చే ఎమ్మెల్సీ లిస్ట్ లోటు మీటింగ్ పెట్టినప్పుడు ఇట్లాగే చెప్తారు చేయరని చెప్పి నేను చెప్పా అందరూ హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ తెచ్చుకోండి అవసరం అయితే నా పర్వదండి కూడా రాజీనామా చేస్తానని భావించాను నీకు ఎటువంటి అనుమానం లేదు నారాయణ గారు ఇక్కడ ఉన్నారు నారాయణ గారు కూడా బాధ్యత తీసుకుంటారు అవసరం అయితే ఆయన కూడా సంతకం పెడతారు హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ కట్టుబడి ఉంటారు ఖచ్చితంగా ఇది జరుగుతే దాంట్లో ఎటువంటి అనుమానం లేదు కాకపోతే మిమ్మల్ని అందరినీ కూరది మన ముందు ఉన్నటువంటి శత్రువు సామాన్యుడు కాదు మనకున్న సమయం కూడా చాలా తక్కువ ఉంది మరి నిన్ననే చూసా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రులు కానీ ఫిబ్రవరి పదవ తారీఖు నోటిఫికేషన్ ఉంది మార్చి పది పదిహేను తారీఖుల్లో ఫస్ట్ ఫేజ్లో ఆంధ్ర రాష్ట్ర ఎన్నికలు జరగబోతా ఉన్నాయి అంటే ఎన్ని రోజులు ఒకసారి మనం క్యాలిక్యులేషన్ చేసిన సుమారుగా తొంభై రోజులు ఉంటాయి తొంభై రోజుల్లో రాము గారి అభ్యర్థిత్వాన్ని మరి ఇంటింటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది తీసుకెళ్లాలి లేదా తీసుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా నిద్రాహారాలు పనిచేస్తేనే ఆ కార్యక్రమం జరుగుతుంది ఎందుకంటే భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్ తీసుకున్నాం దాదాపు ఈ నియోజకవర్గంలో ఎన్నిటి చేయాల్సింది ఎన్ని తొంభై వేల దగ్గర క్రీళ్ళకి వెళ్ళాలి ఇప్పటికైనా కేవలం

ఏం జరుగుతా ఉందో ఈ రాష్ట్రంలో అందరూ ప్రజలు గమనిస్తా ఉన్నారు కానీ మళ్ళీ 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 ప్రజల్ని మోసం చేయాలని జగన్మోహన్ రెడ్డి అనేక తండాలు పడతా ఉన్నాడు గడప గడపకు వైఎస్ఆర్ అన్నాడు జనాలు కొట్టారు మనం చేసినటువంటి కార్యక్రమాలు భవిష్యత్ గ్యారంటీ బాధుడే బాధుడు ఇప్పుడు భవిష్యత్తు గ్యారంటీ చాలా సక్సెస్ అయింది ప్రతి ఇంట్లో కూడా ఎందుకంటే నేను కూడా మా నియోజకవర్గంలో వెళ్తున్నప్పుడు ఫస్ట్ పాదరే పాదరు కార్యక్రమం కలదు రోడ్డు మీద పాంప్లెట్ తీసుకున్న మేతనం ఎల్లల నుంచి పాదరే పాదరుని ఆల్డే ప్రెస్ చేస్తా ఉన్నారు జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడు రాట అవజనవ గారి వెలికి మీకు పోయి అవుతదా అవుదు అవుతదా సింగిల్ డిజిట్ కూడా దాటది వాళ్ళనండి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి ఖచ్చితంగా మరి ఇవాళ చూస్తే మళ్ళీ కొత్త నాటకం మొదలు పెడతా ఉన్నాడు ఇవాళ గెలవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు దానికోసం మొన్న పదకొండు మందిని ఎస్సీ బీసీ కొంతమంది కొత్త ఇన్ఛార్జీ అనౌన్స్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎనభై మందిని మారుస్తారని చెప్పి కొత్త లిస్ట్ పెడతా ఉన్నాడు ఇవాళ ఎన్ని మార్చినా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చల్ల చల్లని కాయిన్స్ అయిపోయినాడు ఇవాళ చల్లని కాయనప్పుడు గుడివాళ్ళ చల్లపోతే బంధంలో చెల్లుద్దా ఇక్కడ చల్లని కాయ తీసుకుని అక్కడ పెడతా అంటే గెలిపిస్తారా ప్రజలు అమాయకుల తిప్పి కొడతారు పిడేది మనం కొడతారు గట్టిగా కొడతారా కొట్టరా ఇవాళ అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి దయచేసి అందరినీ నేను కోరుతా ఉన్నా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ ఎన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీలో మన నాయకుల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో చూసాం మన అధినాయకుడిని ఎన్ని రకాలుగా అవమానపరిచే విధంగా మాట్లాడారో చూసాం రోజు చూస్తే అన్నగారి కుటుంబాన్ని కూడా అవమానపరిచారు అలాంటి వ్యక్తులు మనం వదుందామా వదు రేపు మనం అధికారంలోకి వచ్చిన ఈ భూమండలం ఉన్నా లాక్కొచ్చి గుడివాడ సెంటర్ లో నిలబెట్టి అవమానంగా మన నాయకుడు ఏదైతే మనం చూడకూడదు అనుకున్నామో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఏనాడు కూడా ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని అసెంబ్లీలో నేను చూశాను అనేక సార్లు ఆయనలో ధైర్యాన్ని చూశాను ఆయన చెప్పేవాడు ఎక్కడన్నా సరే ఎక్కడన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు నిలబడేవాడే నాయకుడు అవుతాడని కానీ అసెంబ్లీలో ఆయన కళ్ళమని నీళ్లు పెట్టుకోవడం చూస్తే మనం కట్టుకోలేకపోయాం నిజంగా చాలా బాధ అనిపించింది ఆయన ఆ రోజున ఒకటే శబ్దం చేశారు అసెంబ్లీలోకి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాననే మన నాయకుడు పిలుపుకి ఆయన నిలబెడదాం ఇవాళ ప్రజల్లో వస్తున్నటువంటి గ్రాఫ్ చూసి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి యువగాలను చూసి ప్రజల్లో వస్తున్నటువంటి మన గన్నవరంలో మనం మీటింగ్ పెడితే నవ్వుతా భవిష్యత్తు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా మన జిల్లాకు వస్తే అన్న పూర్వ స్వాగతాన్ని పంకించి లోకేష్ గారిని సహకారం ఇవన్నీ చూసి తట్టుకోలేక బాబు గారు సంబంధం లేనటువంటి కేసు నిజంగా వయసులో ఎందుకంటే అదే స్నేహ బ్లాక్ లో అదే రాజమండ్రి జైల్లో నేను కూడా యాభై నాలుగు రోజులున్నా అక్కడ ఎలా నాకు తెలుసు కడకడాలు మాత్రమే ఉంటాయి దోమలు వస్తాయి గాలి కూడా కూడా కానీ మన కోసం మన నాయకుడు కష్టపడ్డాడు ఇవాళ చాలా మంది నాయకుడిని అరెస్ట్ చేశారు ఇందిరాగాంధీ గారిని అరెస్ట్ చేశారు నెల్సన్ మండల గారిని ఇలా అనేక మందిని అరెస్ట్ చేశారు కానీ ఒక నాయకుడు కోసం పార్టీలకు అతీతంగా ప్రపంచ వ్యాప్తంగా రోడ్ ఎక్కించగలిగినటువంటి ఏకైక నాయకుడు మన ఆడబిడ్డలు విజయవాడలో ఒక కాల్ ఇచ్చారు బాబు గారి కోసం మేము కూడా అని చెప్పి నేను సైతం బాబు కోసం అని చెప్పి పిలిపించి వాట్సాప్ లో మెసేజ్ పంపిస్తే నాలుగున్నర వరకు రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి ఖచ్చితంగా గంటలో మొత్తం రోడ్లని పెన్ మొత్తం కూడా కిడలాడిందండి నడీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక చోట కాదు అన్ని చోట్ల కూడా ఆయన కోసం రావడం ఉన్నాయి ఎవరికి గుడివాడిని కూడా చేశారు చేశాను క్యాష్ డాన్స్ కూడా చేశారు ఇప్పుడు చెప్పుకోవడం ప్రపంచం అంతా గుడివాడంటే ఓ క్యాష్ గుడివాడ అంటున్నాను ఆ పేరు మారుతావా లేదా క్యాషినో పేరు కావాలా మీకు తెలుగుదేశం పార్టీ అడ్డా ఏంటంటే గుడివాడ గడ్డ కావాలి గుడివాడ గడ్డ తెలుగుదేశం పార్టీ ఇవాళ రియల్ ఎస్టేట్ లో ఎట్లా చేస్తారో తెలుసు ఎందుకంటే మంత్రిగా వాళ్ళు చేసినటువంటి అవినీతి కాక ఇద్దరు కూడా జోడి బందరు గుడివాడ జోడి అయ్యి ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఇసుకంతా అమ్ముకున్నారు బొసగా అమ్ముకున్నారు చివరికి మట్టి అమ్ముకున్నారు మా దగ్గర రైస్ మిల్లర్ల దగ్గర నుంచి కమిషన్ కొట్టుకున్నారు మనకి చివరికి ఇచ్చే ఎంపీడీఎస్ వెహికల్స్ లో దాంట్లో కూడా కమిషన్ కొట్టుకున్నారు ఇట్లాంటి నాయకుల్ని ఎవరు కూడా క్షమించడానికి లేదు మరి లేదు గడ్డంగా ఏం తెలుసు కదా కబ్జాగా ఏంటి గడ్డింగ్ ఏంటి గంజాయి కూడా ఉందా గంజాయి నాకు చెప్తాం కదా ప్రజలకి చెప్పాలి ప్రతి ఒక్కరు కూడా చెప్తాం వాళ్ళ చిట్టా మొత్తం కూడా ప్రజలకు తెలియజేసి ఆ ముఖ్యమంత్రి సంగతి తెలుసు ఆయన ముందు ఎంబ్రి ఎవరన్నా ముందు పేరు చెప్పగలరా చెప్పండి నూట ఐదు వందల రెండు వందల తప్ప ఎవరన్నా చెప్పగలరా చెప్పండి నేను మా ఏమైనా ఏం తాగుతున్నాను అంటే నూట పది రూపాయలు చెప్పింది అయిపోయింది అంత క్యాష్ కానీ లేదు ఇట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఎన్ని రకాలుగా దోచుకోవాలి అన్ని రకాలుగా దోచుకున్నారు మరి ఇవాళ మన మీద కేసు పెడితే మనం భయపడతామా నా మీద కేసు పెట్టాడు మొన్న కూడా మళ్ళీ బాబు గారితో నాకు ఎక్సైజ్ కేసులో నా మీద పెట్టారు భయపడి ఇంట్లో కూర్చుంటామా మన మన ఒంట్లో ప్రవహించేది కాబట్టి మనం అందరం కూడా ఒక ప్లాన్ వెళ్దాం రాము గారు కూడా మంచి ఆలోచన ఉన్నాయి రాజుగారు కూడా దాంట్లో తోడైతే గుడివాడ గెలవడం కష్టం కాదు గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా సిద్ధమా ఇంకా మీరు చాలా సమన్యంగా ఎందుకంటే ఇవాళ చాలా ఎక్కువ ఎదురు చూశారు ముందు ఆయనే ఎక్కువ ఎదురు చూశాడు ఏదో నవ్వుతుందేమో గుడివాడో మళ్ళీ ఎదురు చేస్తానని కానీ ఇవాళ మిమ్మల్ని గుడివాడలో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుని కార్యకర్తని ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఇవాళ అభినందిస్తా ఉన్నారు దట్ చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గుడివేడ అంటే ఒక ప్రత్యేకత ఉంది అన్న నందమూరి తారక రామారావు గారు ప్రార్థించి నియోజకవర్గం గుడివేళ గంట మరి అటువంటి గుడివేడలో ఈ రోజుకు జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే చాలా బాధ కలిగింది మొన్నటి వరకు కానీ చంద్రబాబు నాయుడు గారు పిలిచి కొన్ని కారణాల వల్ల ఒక మంచి నిర్ణయం తీసుకుందాం అందరికీ కలిసి అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది ఆ మాట్లాడినటువంటి సందర్భంలో ఎందుకంటే దాదాపు సంవత్సరం నుంచి మీరు కూడా ఏం జరుగుతుంది